చాలామంది ఎంత కష్టపడుతున్నా ధనవంతులం కాలేకపోతున్నామని చాలామంది బాధపడుతూ ఉంటారు. దానికి మీరు ఇచ్చే టిప్స్ ఏంటి?
టిప్స్ అంత లేవు మన దగ్గర. మన మాట మంత్రంలా తయారు చేసి వదలడమే మన పని. ఏమనుకున్నా జరగాలి అంతే.
ఓకే.
ట్రిప్స్ లేవండి మన సబ్జెక్ట్లో. నాకు కాల్ చేస్తుంటారు చాలామంది, సార్ ఇరవై రోజులుగా చేస్తున్నాను సార్, రెండు నెలలుగా చేస్తున్నాను సార్, ఇంకేదైనా బలమైన రెమెడీ ఉంటే చెప్పండి సార్ అంటారు.
సార్.
ఆ రెమెడీ ఎలా ఉంటుంది మీరే చెప్పండి నాకు, నేను నేర్చుకుంటాను అంటాను. ఫోన్ పెట్టేస్తారు. నేను అడిగిన వెంటనే పెట్టేస్తారు.
ఓకే.
ఆ రెమెడీ ఎలా ఉంటుంది నాకు కూడా తెలియదు అమ్మా, ఏదో కొత్త కొత్తగా చెప్తున్నారు రెమెడీలు తంత్రాలు అని. ఆ తంత్రాలు ఏదో నాకు కూడా చెప్పించండి, నేను కూడా నేర్చుకుని పది మందికి నేర్పిస్తాను అంటాను. అవునా సార్ అని అంతకప్పు చెప్పని పెట్టేస్తారు. దీంట్లో తంత్రాలు లేవు, రెమెడీలు లేవు, పూజలు లేవు, యంత్రాలు లేవు, మాట మంత్రాలు. ఓటి ఓన్లీ మాట మాత్రం మంత్రం. నువ్వు ఏం చెప్పినా మంత్రాల పనిచేస్తుంది, అంటే జరుగుతుంది అని. అంటే ఎంత చేసినా, మీరేమడిగారు, ఎంత చేసినా ధనవంతులు కాలేకపోతున్నాం.
ధనవంతులు కాలేకపోతున్నాం.
కాలేకపోతున్నామని తీసేయి. ఎలాగైనా అవుతాను, ఎలాగైనా సాధిస్తాను, ఎలాగైనా నేను పోతాను, ఎలాగైనా నేను ధనవంతుడు అవుతాను, ఎలాగైనా అనే పదాన్ని పట్టుకోవాలి.
ఓకే.
కాలేకపోతున్నాం అనేది వదిలే. అందుకే చెప్పాను, లేదు, కాదు, అవ్వదు, వద్దు, ఇష్టం లేదు. ఎంత నెగిటివ్ అండి. నువ్వు నెగిటివ్ మాట్లాడినప్పుడు ఎలా అవుతావు నువ్వు? ధనవంతుడికి ఆ నెగిటివ్లు రావు. నాకేదైనా ఈజీ అంటాడు. డబ్బు ఏంది, డబ్బు డబ్బు ప్రాధాన్యత ఏంది, ఏ ఏ అదెంత నాకు అదేం లెక్క అంటాడు. నువ్వేమంటున్నావు, ఎంత చేసినా నేను ధనవంతు లేకపో కాలేకపోతున్నాను. నెగిటివ్ పర్సన్కి పాజిటివ్ పర్సన్కి ఇలా ఉంటుంది.
ఓకే.
కాబట్టి నువ్వు ఏం చేసినావు ధనవంతుడు కావడానికి దాన్ని చెప్పండి ఫస్ట్ నాకు. మీరు ఏం చేసినారనేది గుర్తు చేసుకోవాలి. నేను ఏం చేసినా ధనవంతుడు కాలేకపోతున్నాను, ఏం చేసినావు అది చెప్పు. కనీసం ఇవ్వగలిగే గుణం కూడా లేదు నీ దగ్గర. నేను ఎన్నో వీడియోలో చెప్పాను, దాన ధర్మాలు చేయండి, ఫస్ట్ పని ఇవ్వడానికి సిద్ధపడాలి.
ఓకే.
ఎంతోమంది నా క్లాసు కూడా వస్తుంటారు, ఎంతోమంది బోలెడు మంది నేర్చుకుంటున్నారు, లక్షలాది మంది పోయి కోట్లలోకి దిగేసినారు జనాలు నా దగ్గర నేర్చుకునేవాళ్ళు.
ఓకే.
అంత జనాలు నేర్చుకున్నా ఉన్నా కానీ నేర్చుకున్నవాడు కూడా తప్పులు చేస్తూనే ఉన్నాడు. దాన ధర్మాలు చేయడం లేదు వాళ్ళు. కనీసం వాళ్ళ కోసమైనా ఖర్చు పెడుతున్నారు, అది కూడా తెలియదు. ఇంకా
ఓకే.
సబ్జెక్ట్ని పట్టుకొని పీకులాడుతున్నారు. కానీ నేను ఎన్నో చెప్పాను, ఇవ్వగలిగే గుణం ఉన్నవాడికి మాత్రమే రాగలిగే గుణము వస్తుంది. అంటే ఇవ్వడానికి కూడా సిద్ధపడుతుంది ఆ విశ్వశక్తి. ఇవ్వగలిగే గుణం నీలో ఉండాలి ఫస్ట్. నాకు విశ్వం ఇచ్చిన తర్వాత ఇస్తానంటే నువ్వు ఇచ్చిన తర్వాత నువ్వెందుకు నాకు, నేను ఇచ్చిన దాన్ని ఇచ్చే ఇవ్వడానికి నువ్వెందుకు నాకు? ఎవడైతే, అందుకే మీ దగ్గర ఇప్పుడు ఒక లేబర్ కూడా ఐదు వందలు లేనివాడు లేదు ఈ కాలంలో. ఏ చిన్న పని చేసినా వెయ్యి రూపాయలు అంటున్నాడు లేబర్ ఛార్జ్ కూడా, ఆ రేంజ్లోకి పోయింది. మన దగ్గర ఉన్న పది రూపాయలు ఖర్చు పెట్టలేవా కనీసం? అప్పుడప్పుడు, రోజు కాదు, నీకు తోచినప్పుడు ఒక నెలలో ఒక పది సార్లు, ఒక ఐదు సార్లు అప్పుడప్పుడు దానం చేయలేవా? నీకోసం మాత్రం అనవసర ఖర్చులు, బెట్టింగులు, పనికిరాని దానికి సినిమాలకు వెయ్యి రూపాయలు పెట్టమని కూడా టికెట్ పెట్టి తీస్తున్నా, తీస్తావా లేదా? అదే సినిమాని నాలుగు రోజులు వెయిట్ చేస్తే వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టమల్లా. ఫస్ట్లో ఖర్చు పెట్టేది వెయ్యి రూపాయలు టికెట్ కట్టేసి వెళ్ళిపోతారు. నాలుగు రోజులు వెయిట్ చేసిపోయినావంటే రెండు వందలతోనే చూడొచ్చు, లేక వంద రూపాయలతో కూడా చూడొచ్చు.
ఓకే.
అదే చూడు చూడు ఎంత మిగిలివాసి అవుతుంది. ధనవంతుడు అవ్వాలంటే నీకు ఎలా ఉన్నాయి కూడా, ఇవ్వగలిగి కూడా నీ దగ్గర లేదు, నువ్వు అవ్వలేవు.
నా వీడియోలు చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే గుర్తుపెట్టుకోండి, ధనవంతులు అవ్వాలి, ఏదైనా సులభంగా సంపాదించాలి, ఏదైనా సాధించాలన్న వాళ్ళు ఇవ్వగలిగే గుణాన్ని ఏర్పరచుకోండి. ఫస్ట్ ఇవ్వడానికి సిద్ధపడండి. మీ చేతిలో ఉన్నదాన్ని అప్పుడప్పుడు దానం చేయండి. గోవులకు ఇవ్వండి, గోవులకి ఏదైనా ఒక దానం చేయండి, గురువులకు ఇవ్వండి, మీకోసం ఖర్చు పెట్టండి, ఒక తల్లిదండ్రులకు అప్పుడప్పుడు ఇవ్వండి, తల్లిదండ్రులు లేని వాళ్ళు ఒక అనాథాశ్రమకి వెళ్ళి మీ అమ్మ నాన్న పేరు మీద కొంత దానం చేయండి, సమాజ సేవ చేయండి. బిచ్చగాళ్ళు, పేదవాళ్ళు, కష్టాలు, రోడ్డు పక్కన ఉన్న వాళ్ళు ఉంటారు కదా కష్టాలు, వాళ్ళకి కొంచెం సమాజ సేవ చేయండి. నీకోసం కూడా ఖర్చు పెట్టుకుంటూ ఉండు. ఇలా దాన ధర్మాలు చేయడానికి సిద్ధపడండి. నువ్వు ఇవ్వగలిగే గుణం ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో నీకు రావడానికి, నీకు ఇవ్వడానికి కూడా రెడీ అయిపోతుంది ఆటోమేటిక్గా. ఇంతకుముందు వీడియోలో చెప్పాం, నువ్వు ఏదైతే ఇస్తావో అది వేల రెట్లు పెరిగి నీ దగ్గరికి వస్తుంది అని మీరు అడిగారు అని చెప్తున్నారు సార్. రామచరణ్ గారు చెప్పారు, ప్రభాస్ గారు కూడా అంటున్నారు, నువ్వు ఏదైతే ఇస్తావో అది నీకే వేల రెట్లు వస్తుందని. అంటే ప్రేమ ఇస్తే ప్రేమ వచ్చింది వాళ్ళకి, అంతే కదా. నెగిటివ్గానే ఇస్తే నెగిటివ్, దూషిస్తే దూష దూషించబడతావు, మళ్ళీ నీకు అదే వస్తుంది. నువ్వు డబ్బుని ఇస్తున్నావు దానంగా, నీకు వేల రెట్లు పెరిగి తిరిగి వస్తుంది.
ఓకే.
అంటే నేను ఇచ్చిన డబ్బు వేల రెట్లు పెరిగి నాకు వచ్చింది. నాకు కూడా ఒకప్పట్లో ఒక్క రూపాయి ఎగ్జాంపుల్కి నేనే దానికి ఎగ్జాంపుల్ కూడా. ఒక పిసనారి బంక ఉన్నాడు ఈ ప్రపంచంలో అంటే ఒకప్పట్లో ఆ విశ్వమణి బాబే. అంటే అప్పుడు విశ్వమణి బాబు కదా అతని పేరు, శోభన్ బాబు.
ఓకే.
వంద రూపాయలు ఖర్చు పెట్టాలంటే అమ్మా వంద రూపాయలా ఉండరబ్బా రేపు కావాలా, ఇంటి వాళ్ళు అడిగితే కూడా ఇవ్వను సామాన్యంగా.
ఓకే.
ఎందుకంటే తెలియదు, డబ్బు యొక్క విలువ తెలియదు నాకు. అంటే నేనే రేపటి కూడా దేని దేనికని కొంచెం కాటా వేసుకుంటాను. అంటే దీని ప్రభావం ఏందని, దాని యొక్క వాల్యూ ఏందని కరెక్ట్గా తెలియదు నాకు. నాకు రేపు రాదు, నేను కూడా ధనవంతుడు కాలేకపోతున్నాను. అవతల సబ్జెక్ట్ అనేది ఒకటి పట్టుకున్నాను, ఇవ్వగలిగే గుణం ఫస్ట్ కావాలనుకుని ఇవ్వడానికి సిద్ధపడ్డాను. నేను ఇచ్చిన డబ్బులన్నీ వేల రెట్లు పెరిగి నాకు తిరిగి వచ్చేస్తున్నాయి. వచ్చేసింది కూడా ఎప్పుడో వేల రెట్లలో కోట్ల రెట్లు కూడా వచ్చేసింది.
ఓకే.
కాబట్టి మనం ధనవంతులు కాలేకపోతున్నాం అన్న వాళ్ళు ఎవరైనా సరే నువ్వు ఏం చేసినావని ఒక్కసారి గుర్తు చేసుకో. ఏం చేసినా నాకు ధనవంతులు, ఏం చేసినావు నువ్వు ఒక్కసారి గుర్తు చేసుకో. నువ్వేమీ చేయలేదు అంటున్నాను నేను, నువ్వేమీ చేయలేదండి. ఏదో పోయినాం పని చేసినాం వచ్చినాము, ఏందో పని చేసినాం, పని చేస్తే ధనవంతులు అయిపోతారా? ఎవరు చెప్పినారు నీకు పని చేస్తే ధనవంతులు అయిపోతారా? అవలేవు. కష్టపడితే ధనవంతులు అయిపోతారా? అవలేవు. నువ్వు గుణాలు కొన్ని మారాలి, నీ తెలివితేటలు మారాలి, నీ అలవాట్లు మారాలి, నువ్వు మొత్తం పాజిటివ్గా రావాలి. ఇవ్వగలిగే గుణాన్ని నేర్పరచుకో. నువ్వు ఏం చేస్తున్నావు అనేది ఒక్కసారి చూసుకో. అప్పుడు నీ ప్రయత్నాన్ని ముందుకు సాగు. నీకు ఎలాగైనా నువ్వు ఇచ్చే దానాలు వేల రెట్లు పెరిగి నీ దగ్గరికి అవకాశాన్ని రూపం వచ్చి పడిపోతుంది, ఎలాగైనా వస్తుంది. దీనికి మూడు కావాలి: పట్టుదల, శ్రద్ధ, ఓర్పుతో ఉండాలి. పట్టు ఉడుం పట్టులాగా ఉండాలి. నేను ఎలాగైనా ఎదగే తీరాలి, కారు కొనాలి, ఇల్లు కట్టాలి, బంగారు కొనాలి, లగ్జరీ జీవితాన్ని అనుభవించాలనే కసి ఉండాలి.
ఓకే.
దాని మీద ఇంట్రెస్ట్ ఉండాలి, ప్రతిరోజు శ్రద్ధ ఉండాలి. రాలేదనేది మర్చిపో, అవ్వలేకపోతున్నాం అన్నారు కదా, దాన్ని మర్చిపో. వచ్చేదాకా నేను వదలను, నేను అయ్యే తీరతానని ఓర్పుతో ఉండు.
ఓర్పు కావాలి. ఆ ఓర్పుతో ఉంటే నువ్వు ఖచ్చితంగా ధనవంతురాలు అవుతావు. నీకు కావాల్సిన అన్నీ ఏర్పడతాయి. కాబట్టి నువ్వేం చేయాలి? ఇవ్వగలిగే గుణాన్ని ఏర్పరచుకోండి, ఈజీగా ధనవంతులు అవ్వచ్చు.
ఓకే.
ఆటోమేటిక్గా వేల రెట్లు పెరిగి వస్తుందండి, మీ దగ్గరికి వస్తుంది, అవకాశ రూపంలో మీ దగ్గరికి వస్తుంది. నువ్వు ఇచ్చింది వెయ్యి రూపాయలు అంటే పదివేల రూపాయలు, పది లక్షల రూపాయలు కూడా అవకాశం ఏర్పడుతుంది. ఓకేనా?
ఓకే అండి.
అందుకే నా క్లాసులు ఉన్నాయి కదా, చూడండి. విజయవాడ, హైదరాబాద్, రాజమండ్రి, వైజాగ్, ఒంగోలు, అనంతపూర్, కర్నూలు, తిరుపతి, బెంగళూరు అన్ని సిటీలో ఉన్నాయి కదా. ఆ ఫీడ్బ్యాక్లో చూడండి, దాన ధర్మాలు ఎలా చేస్తున్నారు వాళ్ళు, ఏం చెప్తున్నారని తెలుస్తుంది. అలా చేసినప్పుడే మనకి అవకాశ రూపంలో వస్తుంది. ఓకేనా?
ఓకే,
ఈరోజు అఫర్మేషన్, నేను ఖర్చు చేసే ప్రతి రూపాయి విశ్వం చేత ఆశీర్వదించబడేది ఎన్నో వేల రెట్లు పెరిగి తిరిగి నా దగ్గరికి వచ్చింది. అందుకు డబ్బులకి విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు. Thank you వారు, thank you money.
thank you అండి. Thank you.